హలో అండి, welcome to Saritha world. ఈ తరం వాళ్ళకి అస్సలు తెలియని తెలంగాణ స్పెషల్ వంటకం సొరకాయ సర్వపిండి, లేదంటే తపాలా చెక్క ఎలా అయినా పిలుస్తారు, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా నచ్చుతుంది. టీ టైం స్నాక్గా కానీ, పిల్లలకి స్నాక్స్గా కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఎలా అయినా చేసుకోండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీరు తిన్నారంటే మీరే చెప్తారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ నేను లేత సొరకాయ తీసుకున్నాను. మీరు కావాలంటే మీ దగ్గర ఉన్నది తీసుకుని పైన పొట్టు తీసేసి ఇలా పెద్ద హోల్స్ ఉన్న దానితో తురుముకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ ముదురుగా ఉన్నట్టయితే లోపల ఉన్న సీడ్స్ కూడా తీసేసి తురుముకోండి. అంత తురుముకున్న తర్వాత వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదంటే నిలువు చీలికలైనా వేసుకోవచ్చు. 3 రెమ్మల కరివేపాకుని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. నేను తీసుకున్న చిన్న సొరకాయ క్వాంటిటీకి నేను చెప్తున్నాను, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం ఇంచు అల్లం, ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుని దంచుకుని వేసుకున్నాను. ఈ కారం పేస్ట్, ఈ పచ్చిమిర్చి పేస్ట్ బదులు మీరు కావాలంటే నార్మల్ కారం అయినా సరే, పచ్చికారం మామూలు కారం అయినా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ దగ్గర ఉంటే 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు పెసరపప్పు కడిగి వెంటనే వేసేసుకోవచ్చు పెసరపప్పు అయితే. ఒకవేళ శనగపప్పు అయితేనేమో ఒక అరగంట నానబెట్టుకుని వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే మీరు పల్లీని వేయించి పలుకులుగా చేసి వాటినైనా సరే వేసుకుని ఇలా అంత కలిసేటట్టు కలుపుకుని 2 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. జల్లించుకుని పిండి మనకి కరెక్ట్గా ఇంత కొలత అనేమి ఉండదు, మనం తీసుకున్న సొరకాయ కొలతను బట్టి ఉంటుంది. సొరకాయ లేతగా ఉంటే వాటర్ ఎక్కువ ఉంటే దాన్ని బట్టి పిండి పడుతుంది. కొంచెం కొంచెంగా చూసుకుంటూ పిండి సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోవాలి. పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వేలు పెడితే ఇలా దిగాలి. అంత సాఫ్ట్గా పిండి కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని సర్వపిండికి మనకి సపరేట్గా గిన్నెలు కూడా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఉంటే పర్లేదు, లేకపోతే అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఏదైనా గిన్నె కానీ దోశ పెనం కానీ తీసుకుని దానిపైన కొంచెం నూనె వేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే దోశ పెనం పైన చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక పెద్ద పిండి ముద్ద పిండిని తీసుకుని చూపించే విధంగా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగున స్ప్రెడ్ చేసుకోవాలి. బియ్యం పిండి మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత చూపించే విధంగా హోల్స్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల నూనె పైన వేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకుని నూనె వేసుకోవడం వలన మనకి మాడిపోకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని మూత పెట్టి ఒక 4 నుంచి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కరెక్ట్గా ఇంత టైం అనేమి ఉండదు, కానీ మనకి హోల్స్లో మనకి ఇలా రెడ్ కలర్ వచ్చింది కదా, ఇప్పటి వరకు కాల్చుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఈవెన్గా అంతటా మనకి ఒకే కలర్ వస్తే పర్లేదు. ఇంకా ఎటువైపు అయినా రాలేదు అనుకుంటే చూడండి, నాకు ఇటువైపు పచ్చి పచ్చిగా ఉంది కదా, ఇలా గిన్నెని కొంచెం వంపుకొని అన్ని వైపులా కూడా ఇలా అంచులకి కూడా రెడ్గా వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులకు కూడా ఇలా అంచులకి కూడా ఎర్రగా అయిన తర్వాత అట్ల కాడతో సైడ్స్కి ఇలా కొంచెం లూజ్ చేసుకుంటూ ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. నార్మల్గా అయితే ఇంకోవైపు తిప్పేయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా తీసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇంకోవైపు తిప్పేసి ఒక నిమిషం ఉంచుకుంటున్నాను. ఒక్క నిమిషం ఇలా ఉంచిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని కానీ లేదంటే ఇలా కానీ తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసి గిన్నె కొంచెం చల్లగా అయిన తర్వాత మీరు ఇదే గిన్నెలో మళ్ళీ చేసుకోవచ్చు. రెండు గిన్నెలు ఉంటేనేమో ఒక గిన్నెలోది మనకి ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకో గిన్నెలో అలా అయినా చేసుకోవచ్చు. నేను రెండు స్టవ్ల పైన చేసుకుంటున్నాను, ఒకటి పెనం పైన ఒకటి గిన్నె పైన. మీ వీలును బట్టి మీరు చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేయకుండా కంటిన్యూగా చేయాలంటే రెండు గిన్నెలు ఒకటి పెట్టుకుని ఒక దానిపైన చేసుకుంటూ చేసుకోండి. మీ వీలును బట్టి అన్నిటినీ చేసుకున్న తర్వాత వేడి వేడిగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ 2 డేస్ నిల్వ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.